వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు. వెంపటి కామేశ్వరరావు వినిపించే కథలు, వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు.
వినిపించే కథల ఆత్మీయ శ్రోతలకు సాదర స్వాగతం. ఈనాటి 904వ వినిపించే కథ VK 904 త్యాగాజ్జగతి పూజ్యంతే వింటారు. ఈ కథ 2025 సెప్టెంబర్ 7 నాటి ఈనాడు ఆదివారం అనుబంధంలో ప్రచురించబడిన కథ. కలం శ్రీ పెమ్మరాజు విజయరామచంద్ర, గళం శ్రీ వెంపటి కామేశ్వరరావు.
రచయిత శ్రీ పెమ్మరాజు విజయ రామచంద్ర వృత్తిరీత్యా విశ్రాంత భారతీయ స్టేట్ బ్యాంక్ మేనేజర్, హైదరాబాద్ నివాసి. అమ్మ గుర్తించిన వారిలోని కవితావేశం వారితో సాహితీ పయనానికి అడుగులు వేయించింది. ఉద్యోగరీత్యా కొన్నాళ్ళు సాహిత్యానికి దూరమైన పదవీ విరమణ అనంతరం ఊతం ఇచ్చిన వ్యక్తి శ్రీ విరించి. కథలు రాయమన్న భార్యాబిడ్డల, కుటుంబ సభ్యుల, మిత్రుల ప్రోత్సాహంతో విరగని అల శీర్షికన 15 కథల సంకలనాన్ని 2024లో వెలువరించారు. రాసిన కథలు సుమారు 50 దాకా ఉంటాయి. వారి రచనలు ఆంధ్రజ్యోతి, ఈనాడు, సాక్షి, ప్రజాశక్తి, వెలుగు, ఉషాపత్రిక, కథామంజరి, విశాఖ సంస్కృతి, వార్త, తెలుగు తల్లి, కెనడా లాంటి పత్రికలలో ప్రచురించబడ్డాయి. ఉషా పక్షపత్రిక నిర్వహించిన దీపావళి కథల పోటీలో పయనించే ఓ చిలుక కథ ప్రథమ బహుమతి గెలుచుకుంది. వివిధ పత్రికలు, సంస్థలు నిర్వహించిన అనేక కథల పోటీలలో బహుమతులు వచ్చాయి. వారి కథ ఇప్పుడు విందాం.
మానవత్వం పరిమళించే మంచి మనసుకు స్వాగతం, స్వాగతం, స్వాగతం.
వెలగని వీధి దీపాల నడుమ నల్లటి పాయలా పాకుతున్న చిక్కటి చీకటిని చీల్చుకుంటూ బైక్ మీద ఇంటికి వచ్చాను. హాల్లోంచి వినిపించే ఈటీవీ వార్తలతో సమయం 9 అయినట్లు అర్థమైంది. టీవీ ఆగకుండా మోగుతోంది. రిమోట్ టీపాయ్ మీదుంది. త్యాగ అక్కడ లేదు. వంటింట్లోంచి గరిటెల చప్పుడు గట్టిగా వినిపిస్తోంది. షూస్ విప్పి లోపలికి వెళ్ళి చూశాను. ఓ పెద్దావిడ మూకుళ్ళో గబగబా గరిటె తిప్పేస్తోంది. పరిచయం లేని ముఖాన్ని చూసి అవాక్కయ్యాను. వెనకడుగు వేశాను. ఆవిడ నా వైపు తిరిగింది. మీరు? ఆశ్చర్యంలో ప్రశ్నను కలిపి అడిగాను.
నా పేరు కాంతమ్మ. వారం క్రితమే పక్క వాటాలోకి అద్దెకొచ్చాం. వారానికే వంటింటి దాకా అంటే అన్నట్లు పెట్టిన నా మొహం చూస్తే అర్థమైందనుకుంటా. పైవాటా లక్ష్మి కోడలికి నొప్పులొస్తున్నాయని త్యాగ వెళ్ళింది, గ్యాస్ ఆఫ్ చేస్తూ చెప్పింది. మంత్రసాని పనిగా విసుగ్గా అడిగాను. నీకోసం వంట చేసి పెట్టమంటేను ఇదిగో ఇప్పుడే 2 నిమిషాల్లో టేబుల్ మీద సర్దేస్తా. కుక్కర్ మూత తీసి గబగబా గిన్నెలు టేబుల్ మీద సర్దేసింది. అసలు త్యాగ ఆలోచనలేమిటో అర్థం కాలేదు. వారం క్రితం పరిచయమైన వాళ్ళకి వంటిల్లు అప్పగించిందంటే మరో వారానికి బీరువా తాళాలు ఇస్తుందా? కడుపున బిడ్డ పుడితే ఇవన్నీ తగ్గుతాయనుకుంటే మరో 2 సంవత్సరాల పాటు పిల్లల్ని కనటం వాయిదా వేసింది. పెళ్లికి ముందు అమ్మాయి మీ ఎలిమి బంగారం అన్నారు. మంచి పిల్ల అని కితాబిచ్చారు. బంగారం అంటే ఇదా? మంచితనం అంటే ఇలా ఉంటుందా? తనకు మాలిన ధర్మంలో తరించటమే మంచా? 3 ఏళ్ల కాపురం రీలు వెనక్కి తిప్పితే జనం సేవ అంటూ తిరగడం తప్ప మరేమీ కనిపించడం లేదు. మధురమైన రాత్రిని గుర్తు తెచ్చుకుందామంటే అర్ధరాత్రి వచ్చే ఫోన్లకు పరిగెత్తిన పీడకలలే మనసులోకి వస్తున్నాయి. మామయ్య గారు, మీ వంశానికి మదర్ తెరెసా మూలాలు ఉన్నాయా? త్యాగా వాళ్ళ నాన్నగారిని కలిసినప్పుడు అడిగాను. మొదట ఆయనకు అర్థం కాలేదు. కాస్త వివరించగానే గట్టిగా నవ్వి, చూడయ్యా, మా అమ్మాయి ఫోన్లో రీల్స్ చూస్తూ నిన్ను పట్టించుకోలేదనుకో, చెత్త రీల్స్ చూడడం తగ్గించమ్మా అని చెప్పచ్చు. నీ అవసరాలన్నీ తీరుస్తోందని, కావలసినవన్నీ సమకూరుస్తోందని చెప్పావు. దాంతోపాటు ఇరుగు పొరుగుకి సేవ చేస్తోందని, మంచిదనే పేరు సంపాదించిందని కూడా నువ్వే చెప్తున్నావు. మరి భగవద్గీత పట్టుకు తిరిగే పిల్లకి బాంబులు విసరమని చెప్పనా? చూడు బాబు, పెళ్ళాన్ని కావలసినట్లు మలుచుకోవటం గొప్ప కళయ్యా, నేర్చుకునేందుకు ప్రయత్నించు అంటూ సుక్తి ముక్తావళి కొట్టి బుర్ర తిన్నాడు. పోని నాన్నతో గోడు చెబుదామా అంటే అదే అదనుగా తీసుకుని నన్ను అమ్మను కలిపి మరీ తిట్ల రవ్వ పెట్టేస్తాడు. వంటింట్లోంచి వచ్చిన పాత్రల చప్పుడికి ఆలోచనలు వదిలి వాస్తవంలోకి వచ్చాను. నాయనా, గిన్నెలు రేపు ఇస్తానని త్యాగమ్మకు చెప్పు. కూర గిన్నె సాంబారు గ్లాసు తీసుకుని చకచకా వెళ్ళిపోయింది. ఇది ఇల్లా ధర్మసత్రమా చికాగ్గా అనిపించింది. బట్టలు మార్చుకుని కాళ్ళు చేతులు కడుక్కుని అన్నం తినడం అయిందనిపించుకుని టీవీ చూస్తూ సోఫాలోనే ముడుచుకుని నిద్రపోయాను. తెల్లవారింది. త్యాగ వచ్చిన జాడ లేదు. వీధి గుమ్మం తలుపు తీశాను. అప్పుడే ఆటో దిగి గబగబా లోపలికి వచ్చింది. వస్తూనే వంటింట్లోకి వెళ్ళి పొగలు కక్కుతున్న వేడివేడి కాఫీ కప్పులతో వచ్చి సోఫాలో కూర్చున్న నాకు ఓ కప్పిచ్చి తను మరో కప్పు తీసుకుని ఎదురుగా కూర్చుంది.
వికసించిన మల్లెమొగ్గలా ఉండే త్యాగ రాత్రి నిద్రలేక వాడిపోయిన జాజి పువ్వులా ఉంది. చింత నిప్పు లాంటి కళ్ళలో అలసటని దాచే ప్రయత్నం చేస్తోంది. పాపం లక్ష్మిగారి కూతురికి కడుపులో బిడ్డ అడ్డం తిరిగిందండి. ఆపరేషన్ చేసి బేబీని తీశారు. బేబీ మాత్రం చాలా హెల్దీగా ఉందిలేండి. నొప్పులు పడి పడి అమ్మాయి బాగా నీరసపడింది. 10 మంది పిల్లల్ని కన్నా పెద్ద ఆరిందలా చెప్పింది. నువ్వెంతమందిని కన్నావేంటి? అంత అలసటలోనూ కూడా సిగ్గుపడ్డ త్యాగను చూస్తే కోపం, విసుగు, చికాకు అన్నీ పటాపంచలైపోయాయి. లక్ష్మిగారి అక్కా చెల్లెళ్ళు, తోటికోడళ్ళు అందరూ ఇక్కడే చుట్టుపక్కలే ఉంటారు. వాళ్ళ మధ్య పంతాలు పట్టింపులును. పిల్ల ప్రసవం అంటే ఒక్కరూ రాలేదు. అన్యాయం కాదండి. నువ్వు నా పెద్ద కూతురివమ్మ అంటూ పట్టుకుని ఏడ్చేశారు. పాపం జాలేసిందండి. ఆ మాట చెబుతుంటే త్యాగ కళ్ళు చెమర్చటం గమనించాను. అన్నట్లు మర్చిపోయాను, నిన్న రాత్రి కాంతమ్మగారి వంట బావుందా? వంట చేసే టైం లేక పరిగెత్తాను. ఏం కూర కావాలో చెప్పండి, కూరల పాపమ్మ వచ్చే టైం అయింది, మీకు ఇష్టమైన కూర చేస్తాను. ఆమె తీసుకునే శ్రద్ధకి మనసులోనే ఆనందపడ్డాను. అమ్మగోరు! కూరగాయల పాపమ్మ పిలుపు మా మధ్య సంభాషణను తుంచేసింది. కూరల బుట్ట దించుకుంటుంటే గంపతో పాటే నెత్తిమీద చుట్టలా పెట్టుకున్న పాతగుడ్డ కింద పడింది. దాన్ని దులిపి పక్కన పెట్టుకుంది. వస్తున్నానే అంటూ ఒక్క ఉదుటున వచ్చింది త్యాగ. కాయగూరలన్నీ ఈరోజుయేనమ్మా, తీసుకోండి. బీరకాయలు నవనవలాడుతున్నాయి, బెండకాయలు బావున్నాయి చెబుతూ పై ముచ్చుకు విరిచింది. మునక్కాడలు లేతగున్నాయమ్మా అంటూ మెలితిప్పి చూపించింది. అన్ని కూరలు తలో అరకులో చొప్పున ఇవ్వు. ఇద్దరికి అరకులో ఎందుకు త్యాగా, పావు చాలే ఆఫీసుకి రెడీ అవుతూ చెప్పాను. పక్కింటి కాంతమ్మగారు ఒక్కావిడే ఉంటారు, కొంచెం కూర ఇద్దామని అన్నట్టు పాపమ్మ మర్చిపోయాను, నిన్న ఫ్రిడ్జ్లో ఆకుకూరలు పెట్టుకున్నావు, వాటిని అమ్ముకోవా అంటూ ఆమె ఇచ్చిన కూరలు తీసుకుని ఫ్రిడ్జ్లో ఆకుకూరలు డబ్బులు ఇచ్చి పంపించింది. ఫ్రిడ్జ్ కొన్నది నేను, దానికయ్యే కరెంటు బిల్లు కట్టేది నేనే, అందులో ఉండేవి మాత్రం ఊళ్ళో వాళ్ళ ఆకుకూరలు, అవి అమ్ముకోవటం కోసమే విసుక్కున్నాను. ఆ మాత్రం సహాయం చేయొచ్చులండి, లక్షల్లో నష్టపోరుగా. ఈ వయసులో కుటుంబం కోసం ఎంత కష్టపడుతుందో చూడండి. ఒక పక్క ముగ్గురు ఆడపిల్లలు, మరోపక్క తాగుబోతు మొగుడు. వెళుతున్న పాపమ్మ వైపు జాలిగా చూస్తూ నిట్టూర్చింది. జాగా, అలమార్లో డబ్బులు పెట్టాను, మార్గదర్శి ఏజెంట్ మహేష్ వస్తాడు, చిట్టు డబ్బులు ఇచ్చేయి. చిట్టు డబ్బులు మనకు ఇచ్చేటప్పుడు ఎంత ఖచ్చితంగా చెప్పిన టైంకి ఇస్తారో, నెల నెల డబ్బులు కట్టించుకునేటప్పుడు కూడా అంతే ఖచ్చితంగా ఉంటారు అని చెప్పి ఆఫీసుకి బయలుదేరాను.
4 రోజులు గడిచాయి. ఆఫీసులో బిజీగా పనిచేసుకుంటున్నాను. మొబైల్ మోగింది. మహేష్ నుంచి ఫోన్. సార్, చిట్టి డబ్బులకి ఇంటికి వెళ్ళమన్నారు. 3 సార్లు వెళ్ళాను, ఎప్పుడూ ఇంటికి తాళమే. మా మిసెస్ ఫోన్కి కాల్ చేయండి, నంబర్ ఇచ్చానుగా. ఆ నంబర్కి కాల్ చేస్తాను సార్, ఇంటికి తాళంలాగే ఫోన్ కూడా లాక్, ఎవరూ లిఫ్ట్ చేయలేదు. మీరు ఆఫీస్కి రమ్మంటే వస్తా, లేదా సాయంత్రం ఇంటికి వస్తాను. సరే ఇంటికి రా అని చెప్పి ఫోన్ కట్ చేశాను. అడిగించుకోవటం అవమానంగా అనిపించింది. త్యాగ మీద కోపం వచ్చింది. ఒళ్ళు మండింది. ఆఫీసు నుంచి ఆవేశంగా వచ్చాను. గుమ్మంలో పాత బట్టలు పోగులా వేసుకుని కూర్చుంది. ముఖానికి చేతుల మీద మసి, బొగ్గుగనులో పనిచేసే కార్మికురాలలా ఉంది. ఆ వేషం చూస్తే కోపం మరింత పెరిగింది. నీకు చాలా వివరంగా చెప్పాను, అయినా లెక్కలేదు. మాటంటే విలువలేదు, నేనంటే పట్టింపు లేదు. అది కాదండి. ముఖానికి బొగ్గేమిటి? చూస్తేనే చికాగ్గా ఉంది, అసహ్యంగా కనిపిస్తోంది. నా అరుపులకి పక్కవాటాల్లో కాపురముండే జనం బయటకొచ్చి చూశారు. అవమాన భారం ఆమె కళ్లల్లో స్పష్టంగా కనిపించింది. ఏదో చెప్పాలని ప్రయత్నం చేసింది, నేను వినలేదు. నీ వల్ల మాట పడ్డాను. ఊరు ఉద్ధరించడానికి వెళ్తే నాకు చెప్పచ్చుగా. మార్గదర్శి మహేష్ని ఆఫీస్కి రమ్మనేవాణ్ణి. తాళం వేసుకు తిరిగేంత పనే ఉంది. కనీసం ఫోన్ కూడా తీయలేనన్ని రాజకార్యాలేమున్నాయి? నా మాట వినండి, అసలు ఏం జరిగిందంటే. నాకేమీ చెప్పకు, కరాఖండిగా చెప్పాను. చెప్పకపోతే విషయం ఎలా తెలుస్తుందండి? త్యాగ కాస్త గొంతు పెంచింది. నా నోరు మూతపడింది. చెప్పటం మొదలుపెట్టింది. ఏం జరిగిందంటే, మీరు ఆఫీస్కి వెళ్ళిన కొంచెంసేపటికి పక్కపేటలో పాకలంటుకున్నాయి. పెద్దగా అరుపులు, కేకలు, పెడబొబ్బలు, ఫైరింజిన్ మోత, ఇళ్లు తగలబడిపోతున్నాయని తెలిసింది. వెంటనే వెళ్ళాను. మన బట్టలు ఇస్త్రీ చేసే ముత్యాలమ్మ ఇల్లు పూర్తిగా తగలబడిపోయింది. ఇస్త్రీకి ఇచ్చిన బట్టలు ఖాళీ బూడిదైపోయాయి. మంటల్లో కాలిన ఇస్త్రీ పెట్టే ఆనవాలు పట్టేలా లేదు. పనికి రాకుండా పోయింది. ఒక్క నిమిషంలో సర్వనాశనమైంది. కుటుంబమంతా కట్టుబట్టలతో రోడ్డు మీద పడ్డారు. నన్ను చూసి అమ్మగారు అని పట్టుకుని బోరున ఏడ్చింది. ఇదిగో పాత బట్టల మూటలు వాళ్ళ కోసమే తీస్తున్నాను. వెళ్లే కంగారులో ఫోన్ ఇంట్లోనే వదిలేశాను. అప్పుడే ఫోన్ చేశాడు మహేష్. ఇంటికి వచ్చాక తిరిగి చేస్తే తీయలేదు. అది జరిగింది అంటూ మాట్లాడుతూనే ఆడా మగవాళ్ల బట్టలు విడదీస్తుంది. సర్లే, దిక్కుమాలిన గొడవాపి చిట్టు డబ్బులు పట్టుకురా, మహేష్ వస్తున్నాడు అసహనంగా చెప్పాను. అవి అవి నీళ్లు నవ్వులుతావేమిటి? ఆ డబ్బులు ఎవరికి దానం చేశావు? పనమ్మాయి కుమారి కొడుకు సైకిల్ మించి పడిపోయాడండి తడబడుతూ చెప్పింది.
పడితే కాలు ఫ్రాక్చర్ అయింది. అర్జెంటుగా హాస్పిటల్లో అడ్మిట్ చేసేందుకు డబ్బులు కావాలని వచ్చింది. అవసరంలో వాళ్ళ అవసరానికి మన పరువు రోడ్డును వేసుకుంటామా? గట్టిగా అరిచేశాను. బెదురుతూ గదిలో మూలగా వెళ్ళిపోయింది. కాలింగ్ బెల్ మోగింది. బయటికి వెళ్ళి చూస్తే మహేష్ వచ్చాడు. నేను పెట్టిన కేకలు వినబడినట్లున్నాయి. ముఖం ఇబ్బందిగా పెట్టాడు. ఎక్కువసేపు ఉంచడం ఇష్టం లేక పర్సు తీసి చిట్టి డబ్బులు ఇచ్చి పంపేశాను. లోపలికెళ్ళి మంచినీళ్లు తాగి ఎప్పుడూ ఆమెకు చెప్పకుండా బయటకు వెళ్ళిన నేను మాట మాత్రం చెప్పకుండా వెళ్ళిపోయాను. 2 రోజులు త్యాగ మాట్లాడాలని ప్రయత్నించింది. నేను మాట్లాడలేదు. మూడో రోజు నేను ఆఫీసుకు బయలుదేరుతుండగా నాతో పాటే భుజాన బ్యాగ్ తగిలించుకుని త్యాగ కూడా బయలుదేరింది. నిన్న రాత్రి నుంచి నాతో ఏదో చెప్పాలని ప్రయత్నిస్తున్నట్లు అనిపించింది. నేను పలకలేదు. ఫోన్లో బీప్ శబ్దం వచ్చింది. మెసేజ్ త్యాగ నుంచి. ఈరోజు ఉద్యోగంలో చేరుతోందని, పక్క వీధి కాన్వెంట్లో టీచర్ పోస్టర్ని మెసేజ్ సారాంశం. అంటే డబ్బు గురించి నా మాటలకు బాధపడిందా? అనవసరంగా మాటలతో ఇబ్బంది పెట్టానా? తప్పు చేశానా? ఆర్థిక స్వాతంత్ర్యం గురించి ఆలోచించిందా? మంచిదేగా, పనిలో పడితే ప్రజాసేవ తగ్గుతుంది అనిపించింది. కాన్వెంట్ పిల్లల్ని చూసైనా పిల్లల్ని కనాలనే ఆలోచన కలిగితే చాలు. కమ్ముతున్న ఆలోచనలతో ఆమెను బండెక్కించుకుని కాన్వెంట్ దగ్గర దింపాను. ఆమె ఆనందానికి అవధులు లేవు. నేను ఆడిట్ పని మీద వారం రోజులు క్యాంపుకు బయలుదేరాను. మొదట 2 రోజులు ఫోన్ చేశాను, మాట్లాడింది. మూడో రోజు ఉదయమే ఫోన్ చేశాను, కాల్ తీసింది. మధ్యాహ్నం చేశాను, రిప్లై లేదు. పదే పదే చేశాను, సమాధానం రాలేదు. కాన్వెంట్లో ఉందనుకున్నాను, మళ్ళీ చేస్తే అదే పరిస్థితి, నో రిప్లై. ఏదో కార్యక్రమానికి వెళ్ళిందిలే అని సర్దుకున్నాను. ఆ తర్వాత ఎన్నిసార్లు చేసినా ఫోన్ కనెక్ట్ కాలేదు. కంగారు మొదలైంది. ఇక ఉండబట్టలేక కాలనీలో కొలీగ్కి ఫోన్ చేశాను. నీకు తెలీదా? ఏమైంది? కంగారుగా అడిగాను. మీ వైఫ్ ఆ కాలనీ గుడిసెల వైపు వెళ్తుంటే ఆటో డాష్ ఇచ్చింది. మమతా హాస్పిటల్లో జాయిన్ చేశారు. వెంటనే ఫోన్లో చూస్తే బోలెడి మిస్డ్ కాల్స్, నాకు తెలియని నంబర్లవి. వాటిని లిఫ్ట్ చేయలేదు. నన్ను నేను నిందించుకున్నాను. గుడ్డిలో మెల్ల నాకు తెలుసున్న ఆసుపత్రిలోనే అడ్మిట్ చేశారు. ఆసుపత్రి హెడ్ డాక్టర్ వెంకట్ నా ఫ్రెండ్. వెంటనే వాడికి చాలా ఆందోళనగా ఫోన్ చేశాను. ఒరే రావు, నీ వైఫ్ చాలా ఫేమస్. నేను ఎంతో కంగారుతో ఫోన్ చేస్తే ఈ జోకులేమిటి? నాకు కొంచెం చికాకుగా అనిపించింది. ముందు త్యాగకి ఎలా ఉందో చెప్పు, పెరుగుతున్న ఆందోళనని అదుపు చేసుకుంటూ అడిగాను. ఆమె ఐసీయూలో సేఫ్, అవుట్ ఆఫ్ డేంజర్. ఇక్కడ సీన్ చూడాలరా.
300 ml blood అడిగితే 30 మంది చేతులు చాపుతున్నారు. ఆమెకు చాలా ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. మందులు తెమ్మంటే నే తెస్తానంటే నే తెస్తానని మొదటి రోజు మెగా హీరో సినిమా టిక్కెట్ల కోసం ఎగబడినట్లు పోటీ పడుతున్నారు. పైగా అందరూ ఆడవాళ్లే. ఆర్థికంగా అంత స్తోమత ఉన్నవాళ్లలా కూడా కనిపించడం లేదు. కూరలమ్మే పాపమ్మ, లాండ్రీ శ్రీను భార్య నాకు తెలిసిన వాళ్ళు. మిగతా అంతా మీ కాలనీలోనూ పక్కపేటలోనూ ఉండే వాడవాళ్ళు అనుకుంటా త్యాగని కంటికి రెప్పలా చూసుకుంటున్నారు. త్యాగ చాలా లక్కీరా. ఇన్నాళ్లుగా ప్రాక్టీస్ చేస్తున్న నాకే అంతమంది అభిమానులు లేరు. ప్రస్తుతం నా హాస్పిటల్ కొత్త సినిమా వచ్చిన టాకీస్లా కిటకిటలాడిపోతుందంటే నమ్ము. Thanks రా వెంకట్, సరైన సమయంలో మర్చిపోలేని సాయం చేసావు. ఇకనైనా త్యాగకు బుద్ధి వచ్చి ఈ ప్రజాసేవ పిచ్చి వదలాలి. త్యాగ ఈరోజు ప్రాణాలతో మన మధ్య ఉందంటే దానికి కారణం నేను చేసిన వైద్యమైతే ఇసుమంతేరా. బుద్ధి రావాల్సింది మారవలసింది త్యాగ కాదురా, నువ్వు. అసలు ఆమె చేసిన తప్పేంటి? ఏ రోజైనా నిన్ను నిర్లక్ష్యం చేసిందా? నీకు కావలసినవి చేస్తూనే జనానికి చేయగలిగిన సాయం చేసింది. అదే సాయం తిరిగి చేసి జనం రుణం తీర్చుకున్నారు. ధర్మాన్ని కాపాడిన వాళ్ళని ధర్మమే రక్షిస్తుందంటే ఇదే. ఇప్పటికైనా ఆలోచించు. వెంకట్ ఫోన్ కట్ చేసి హెడ్ ఆఫీస్కి ఫోన్ చేసి విషయం చెప్పాను. నా ప్లేసులో మరో మనిషిని ఆడిట్కి పంపమని రిక్వెస్ట్ చేశాను. లీవు తీసుకుని బస్ ఎక్కాను. ఆసుపత్రికి చేరగానే సానుభూతితో చుట్టుముట్టిన వాళ్ళని దాటుకుని డాక్టర్ దగ్గరికి వెళ్ళాను. వెంకట్ స్వయంగా నన్ను ఐసీయూలోకి తీసుకెళ్లాడు. చైతన్యానికి ప్రతీకలా ఉండే నా త్యాగ నిస్తేజంగా పడుకుని ఉండటం చూడలేకపోయాను. చెమర్చిన కళ్లను గమనించిన వెంకట్ సున్నితంగా భుజం నొక్కాడు. త్యాగ పరిస్థితి గురించి మాట్లాడుకుంటూ నేను వెంకట్ బాల్కనీలోకి వచ్చాం. కింద కోలాహలానికి తొంగి చూస్తే ఆశ్చర్యం! ఆస్పత్రి ఆవరణంతా జనంతో నిండిపోయి ఉంది. చెట్ల కింద, మెట్ల దగ్గర, పార్కింగ్ స్థలంలోనూ జనం గుంపులుగా నిలబడ్డారు. ఆడా మగ అంతా కలిసి 100కు పైనే ఉంటారు. త్యాగని తీసుకొచ్చినప్పటి నుంచి ఇక్కడే ఉన్నారట వెంకట్ చెప్పాడు. నా ఒళ్ళు జలధరించింది. ఇది ప్రేమ, అభిమానమా, గౌరవమా? నాకు అర్థం కాలేదు. ఎప్పుడో చదివిన మాటలు గుర్తుకొచ్చాయి. త్యాగ ఏకో గుణఃశ్లాఘ్యః కిమన్నైహ గుణరాశిభిః త్యాగాజ్జగతి పూజ్యంతే పశుపాషాణ పాదపాః. ఇతర గుణాలన్నీ రాసిపోసిన త్యాగగుణానికి సాటిరావు. ఈ లోకంలో పశువులు, శిలలు, చెట్లు త్యాగగుణం వల్లనే పూజించబడుతున్నాయి. అలాంటిది ఈ జగతి ఇంతగా పూజించే త్యాగకి నేను సహకరించకపోతే ఎలా? జేబులోంచి మొబైల్ తీసి 100 మందికి భోజనాలు తేగలవా? క్యాటరింగ్ శంకరాన్ని అడిగాను. 2 గంటల్లో తెస్తాను సార్, ఓకేనా? అవతల నుంచి చెప్పాడు. ఓకే, తీసుకుని మమతా ఆసుపత్రి దగ్గరికి రా.
నాలో మార్పుని వెంకట్ గమనించినట్టున్నాడు. నర్మగర్భంగా నవ్వటం కనిపించింది.
మానవత్వం పరిమళించే మంచి మనసుకు స్వాగతం, స్వాగతం, స్వాగతం.
ఇంతవరకు మీరు 904వ వినిపించే కథ VK 904 త్యాగాజ్జగతి పూజ్యంతే విన్నారు. ఈ కథ 2025 సెప్టెంబర్ 7 నాటి ఈనాడు ఆదివారం అనుబంధంలో ప్రచురించబడిన కథ. కలం శ్రీ పెమ్మరాజు విజయరామచంద్ర, గళం శ్రీ వెంపటి కామేశ్వరరావు.
ఈ కథను నేను వినిపించే తీరు మీకు నచ్చితే లైక్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి. నా వినిపించే కథల ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందించండి. తప్పక అందిస్తారు కదా. నమస్తే.